అయితే జయకేతనం సభ గురించి మాట్లాడాల్సిన సందర్భం తప్పనిసరిగా మీరు మాట్లాడాలి. అయితే అన్ని థింగ్స్ ఒక వ్యక్తి అయితే ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకుంటే, అంటే దీని గురించి విశ్లేషించాల్సిన సంఘటనలు చాలా ఉన్నాయి. బట్ ఫస్ట్ మనం మాట్లాడుకున్నది ఎమ్మెల్యే సీట్ రాకన్నా ముందు, వచ్చిన తర్వాత చేంజెస్ గురించి. సో మరి ఎమ్మెల్యే సీట్ వర్మ గారు త్యాగం చేశాక పరిస్థితులు మారిపోయాయి అనుకోవచ్చా?
ఇప్పుడు తెలివి ఉన్నోడికి చెప్పొచ్చు, తెలివి తక్కువడికి చెప్పొచ్చు, అసలు బుద్ధి జ్ఞానం లేనివాడికైతే ఎవరు చెప్పలేరు ప్రపంచంలో. దానికి మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటేనమ్మా, మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఎందుకంటే ఒక చేతకానితనం, ఒక నిస్సహాయ స్థితి, ఎప్పటికీ మనం రాజకీయ కథన రంగంలో, రాజకీయ క్షేత్రంలో నిలదొక్కుకోలేమన్న విషయం పవన్ కళ్యాణ్కి తప్ప ప్రపంచంలో ఎవడికి తెలియదు. అది బాగా తెలిసిన వ్యక్తి ఎవడంటే పవన్ కళ్యాణ్. ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే, ఎగ్జాంపుల్ కూడా కాదు, వాస్తవం ఎలా ఉంటుందంటే, అతను రాజకీయ ప్రస్థానంలో 2014లో నేను పార్టీ పెట్టానంటే కూటమికి 2% ఓటు వచ్చింది. తర్వాత సొంత పెత్తనం ఎలగబెట్టి నేను నన్ను మించిన తీసిమార్ కాను కాదు, నేను ఇంకా ప్రపంచాన్ని తిరగదేసేస్తానని కూర్చుని ఎలక్షన్కి వెళ్తే 5 నుంచి 6% మధ్యలో ఓటు వచ్చింది. నెక్స్ట్ ఇంత ప్రాణాలకు దిగించి బేగాలు పోతున్నాడు కదా ఈ ఎలక్షన్, 121 సారీ 164 మాది, 21 స్థానాలకి 100% స్ట్రైక్ రేట్ అన్నాడు కదా. ఇతను వలన మొత్తం తెలుగుదేశం కూటమి గెలిస్తే, ఎన్డీఏ కూటమిలో బీజేపీలు నియోజకవర్గాల వారీగా 175 నియోజకవర్గాల్లో ఇతనికి వచ్చిన ఓట్లు క్యాలిక్యులేట్ చేస్తే ఆన్ అన్ అగ్రిగేట్ 6.77% ప్రభావితం చేశాడు.
ఓకే.
ఇది ఒరిజినల్ క్యాపబిలిటీ. ఇతను నిన్న అస్సలు తెలివితేటలు లేకుండా ఇంట్లో కుటుంబానికి ఒక గుదిబండలో ఉన్నవాడు అంటే నాగబాబు, వాళ్ళ అన్నయ్యకి, వీళ్ళ తమ్ముడికి, ఆయన తమ్ముడైన పవన్ కళ్యాణ్కి గుదిబండలాటోడు కూడా గుదిబండలాంటి మాటలే మాట్లాడతాడు. దానికి ఎందుకంటే పిఠాపురం వర్మని అవహేళన. ఏమని అన్నాడు, నేను కూడా ఉపయోగపడమని, ఎలాగో ఉపయోగపడదు, అది అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. కానీ పవన్ కళ్యాణ్ అనే చరిష్మాతో గెలిచారు అండ్ పిఠాపురంలో కార్యకర్తలు గెలిపించారు అన్నాడు.
అదే రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే, ఒకటి పవన్ కళ్యాణ్, ఒకటి
బ్రహ్మాండమైన మాట. అదే రెండు ఫ్యాక్టర్ కాబట్టి ఫ్యాక్టర్ అసలు ఫ్యాక్టోరియల్ అంటారు, మనం లెక్కల్లో చదువుకుంటే తెలుస్తుంది.
ఓకే.
ఫ్యాక్టోరియల్ కనుక నిజంగా తీస్తే మనం ఒకసారి వెనక్కి వెళ్దాం, 2019 ఎలక్షన్కి వెళ్దాం. ఏమని చెప్పాడు చింతలపూడి గారని గాజువాకలో 1,00,000 మంది సభ్యత్వాలు నమోదు చేశాడు ఆయన. అంటే జనసేన పరంగా నియోజకవర్గంలో అతను స్థానికంగా అతను మంచి లీడర్, గెలుపు అనుకున్నారు జనసేనకి.
ఓకే.
అనుకుందేరా మనోడికి ఒరిజినల్ నియోజకవర్గం లేదు కదా, పారాచూట్ వేసుకుని లటక్కమని దిగాడు. హోస్ నువ్వు రాగానే ఏమవుతుంది, పోనీ ఏం చేశాడు, ఆ చింతలపూడి గారికి తీసుకెళ్ళి పెందుర్తి నియోజకవర్గం ఇచ్చాడు. అక్కడ అదీపరాజు గెలిచాడు అక్కడ. ఇప్పుడు అసలు విషయం ఆడదాం. ఆ తిప్పిరెడ్డి నాగిరెడ్డి అని గెలిచాడు, ఎవరు, పవన్ కళ్యాణ్ మీద. కాలు చేయి సరిగ్గా లేదు, ఆరోగ్యం లేదు, మామూలుగా స్థానికంగా కూడా అంత క్రెడిబిలిటీ లేదు, ఆ పల్లా శ్రీనివాసరావు మీద గెలిచేంత సామర్థ్యం కూడా లేదు. అయినప్పటికీ టికెట్ ఇచ్చారు. ఇస్తే కూడా ఆఫ్టర్ ఆల్ పవన్ కళ్యాణ్ అని గెలిచాడు అతను.
అర్థమైందా? ఇంట్లో వాళ్ళే సరిగ్గా ఓటేసారు లేదో కూడా డౌట్. అది అతని క్యాపబిలిటీ. ఇక్కడ పిఠాపురంలో కూటమి 40 సంవత్సరాల లెగసీ కలిగిన తెలుగుదేశాన్ని అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు కదా వీళ్ళు, మా వాళ్ళు గెలిచారని. మీకు ఎగ్జాంపుల్స్ చెప్తా. 27 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో లాయలిస్ట్గా ఉన్న వర్మ తన సీట్ని త్యాగం చేసి తను వేరే నియోజకవర్గంకి ఆయన ఎవరిలాగా మా చింతలపూడి గారిలాగా వెళ్ళిపోకుండా అక్కడ స్థానికంగా పార్టీ కూటమి గెలవాలని పవన్ కళ్యాణ్ కోసం కష్టపడితే, ఎందుకంటే 70,000 ఓట్లు ఉన్నాయి కాపు సామాజిక వర్గంకి, అవతల నిలబడిన గీతమ్మ కూడా కాపు సామాజిక వర్గమే కదా, ఎంత కాదన్నా ఓ 10,000 ఓట్లైనా పోతాయి కదా అవతలకి, ఈ 60,000తో గెలలేవు కదా.
ఓకే.
స్థానికంగా 35% పైచిలక ఓటు బ్యాంక్ ఉన్న స్థిరీకరణమైన తెలుగుదేశం ఎలా సహకరించబడిందో ఎగ్జాంపుల్. అంచేత ఓ ఏడు దాటిన తర్వాత బోడిమల్లన్న సిద్ధాంతం చంద్రబాబు నాయుడు గారి లెగసీలో over a period of time adapted. ప్రపంచం నేను అనే మాట రీసెంట్ పాస్ట్లో ఎక్కువగా చెప్తున్న వ్యక్తి అయినా దానికి ఫస్ట్ నుంచే అంతా నేనే, సర్వం నేనే అని హాఫ్ నాలెడ్జ్ కన్నా బిలో నాలెడ్జ్ ఉన్న తమ్ముడిని అన్నని నమ్ముకుని రాజకీయాలు చేసేస్తా ఉంటే జరగని పని. ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రస్థానంలో మీరు గమనిస్తే ఆద్యంతం ఓవరాల్గా గెలుపోటములకు అతీతంగా తెలుగుదేశం పార్టీకి 40 స్థానాల్లో నిజంగా జీవితంలో గెలవని పరిస్థితుల్లో కూడా వాళ్ళకి 35% ఓటు బ్యాంక్ ఉంది. ఈసారి ఎలక్షన్స్ అయ్యేదాకా కూటమి ఏర్పాటుకి పవన్ కళ్యాణ్ గారి రోల్ మర్చిపోలేంది. ఎందుకంటే బీజేపీని కన్విన్స్ చేసి, ఎందుకు బీజేపీని కన్విన్స్ చేయాల్సి వచ్చింది? వైఎస్ఆర్సీపీని లోపలికి వచ్చి మాకు సపోర్ట్, ఎందుకంటే ఈసారి వచ్చింది సంకీర్ణ ప్రభుత్వమే, బీజేపీకి గతంలో వచ్చిన 300 ఓట్లు సీట్లు రావు, 303, అది వాళ్ళకి బాగా తెలుసు.
అవును.
ముక్కుతో ములుగుతో గవర్నమెంట్ పెట్టాలి, గవర్నమెంట్లో మాకు లోపల ఉండి భజన చేసేవాడే కావాలి కానీ బయట నుంచి సపోర్ట్ చేసేవాడు వద్దు, దానికి వైఎస్ఆర్సీపీ కాదండి.
అదే మీరు అన్నట్టుగా
అందుకే విజయసాయి రెడ్డికి కూడా, విజయసాయి రెడ్డి అసలు barricade between YSRCP and BJP. Vijayasai Reddy కూడా ఆ టార్చర్ భరించలేక రాజీనామా చేసిపోయాడు నేను చెప్పినట్టు. ఇక్కడికి వస్తే ఏమైంది, తెలుగుదేశం రెడీగా ఉన్నారు కొంత కింద నక్కలాగా, రండి బాబు మీరు పిలిస్తే ఆలస్యం మేము వచ్చేస్తాం ఆయన పట్టుకున్నాను పోయారు. పోయిన తర్వాత గెలిచారు 164. ఇప్పుడు మీకు నాలుగెడ్లు కథ చెప్పాలి. నాలుగెడ్లు కలిసి ఉన్నప్పుడు పులిని చంపేసేది, నాలుగెడ్లు విడివిడిగున్నప్పుడు పులి వచ్చి నాలుగుని చంపేసేది. ఈ కథ చదివాం కదా చిన్నప్పుడు. అలా మీ నాలుగెడ్లు సామర్థ్యం ఉన్న మీ నలుగురు కలిసి వైసీపీ అనే పులిని మడత ఎట్టేశారు. కానీ మీరు అలా ఖుషి సినిమా అదేంటి జల్సా సినిమాలో డైలాగ్ ఉంటే ఇలా కొట్టు టన్నులు కొద్దీ భయం వేస్తారండి. మీకు ఒరిజినల్గా మీది ఆవు పులి కథలో ఆవు సామర్థ్యం మీది, అంచేత మీకు నిరంతరం భయం ఉంటుంది. పులిని మేము గెలవాలంటే మిగిలిన మూడెడ్లని కలపకపోతే మాతో కాదు. మా జైపాల్ రెడ్డి గారు రెండు క్లచర్స్ పట్టుకుని పాపం పెద్ద ఆయన, ఆయన జీవితంలో అత్యంత ఆత్ముడు, ఆయనకు ఒక ఉత్తరం రాశాడు, నా కంఠంలో ప్రాణం ఉండగా కూడా నేను కాంగ్రెస్లో జాయిన్ అవునని. స్పాన్ ఆఫ్ నో టైం కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు. ఎందుకంటే రాజకీయ నాయకులకి ముఖంకి మాస్కులు ఉంటాయి, అలాగే అమీబాల షేపులు ఎలా కావాలంటే అలా మార్చుకోగలరు. వాళ్ళు నిరంతరంగా ఏ పార్టీకైనా అవకాశం వస్తుందంటే అక్కడ పోతారు. దానికి వీళ్ళు అతీత శక్తుల్లో దయించి మాట్లాడితే, అలా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా అసలు ఏమీ తెలియని నాగబాబు మాట్లాడితే మాత్రం it is not apt.
అర్థమైందా? భరిస్తారని చెప్పి అడ్డమైన చెత్త మాట్లాడితే భరించే వాళ్ళు ఎవరన్నది ప్రశ్న కింద మిగులుతుంది. సో ఈ ఇందాక నుంచి చెప్తున్న ప్రస్థానంలో వీళ్ళ ఒరిజినల్ ఎబిలిటీ ఏంటి? 6.77. దీంతో ప్రభుత్వ స్థాపన జరుగుతుందా? జరగదు. కానీ ఉట్టికెగరలేని స్వర్గానికి ఎగురుతున్నట్టు వీళ్ళేమో జాతీయ స్థాయి భగత్ సింగ్ <clears throat> ప్రాణాలకు ఇచ్చేస్తాం, చచ్చిపోతాం. అంత స్థాయి కలిగిన 40 సంవత్సరాల పైచిలకు అనుభవం ఉన్న తెలుగుదేశమే జాతీయ పార్టీ కింద పరిగణలోకి వచ్చి అక్కడి నుంచి మెలోడౌన్ అయ్యి రాష్ట్ర ప్రయోజనాలు కన్ఫైన్ అవ్వాలి, రాష్ట్రం నాకు ఇంపార్టెంట్ అనుకుని డౌన్ సైజ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిమితం అయిన దగ్గర వీళ్ళట జాతీయ స్థాయి రాజకీయాల ఎవరికి చెప్తారు? ఓ పక్క బీజేపీ ఇచ్చిన టాస్క్తో కోతాట ఆడుతున్నారు మీరు. ఆ కోతాట ఆడిస్తుంది బీజేపీ. అంచేత మీరు సనాతన ధర్మం ఈ పకోడీ కబుర్లు చెప్తున్నారు. సనాతన ధర్మం గురించి మాట్లాడదాం మళ్ళీ అనమాట, ఎందుకంటే రాములు వారు తల తెగిపడింది రామతీర్థంలో.
మాట్లాడాల్సింది తప్పకుండా.
నాకు తెలిసి శివస్వామి అశోక్ గజపతి గారు పర్యటకు వచ్చారు, చంద్రబాబు గారు వెళ్ళారు, ఇవన్నీ చూసాం కదా. మళ్ళీ ఆ రోజున్న ఏది దేవాదాయ శాఖ మంత్రి శ్రీనివాసరావు ఖచ్చితంగా కొత్త విగ్రహం చేసి పెడతాను, ఏదో వాళ్ళు తెప్పలాలు పడ్డారు, పక్క పెడదాం. కనీసం వెళ్లకుండా ఈవెన్ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ రథం కాలిపోయినప్పుడు కూడా ఎవరు చేశారన్నది ఒక ఫీలర్ మార్కెట్లో నడుస్తుంది దగ్గర గమ్మున ఇంట్లో కూర్చుని ఇవాళ సనాతన ధర్మం, రాముడు పరిరక్షణ, పైపచ్చి మీ నాన్నగారు అమ్మగారి గురించి అసలు ఏంటి తెలియని నాగబాబు పురిటి నొప్పులు కూడా అమ్మకి తెలియకుండా పుట్టాడు. కానీ సాధారణంగా మనం ఇంట్లో నేను అమ్మ నాన్నల వ్యవస్థలోనే మీరు నేను పెరుగుంటాం. నేను చిన్నప్పుడు నువ్వు పుట్టినప్పుడు కూడా నొప్పులు బాధ నాకు తెలియలేదు, కానీ రే నువ్వు ఇప్పుడు పెడుతున్న బాధ ఎలాగుందో నాకు తెలుసురా అని తిట్టిన ఉదంతాలు చాలామంది తల్లిదండ్రులు ఉంటాయి. అంటే పుట్టినప్పుడు పెట్టిన అమ్మ పడ్డ మానసిక సంఘర్షణ కన్నా అంతకంత టార్చర్ పెట్టేసిన అర్థమే కదా.
అవును.
పైపచ్చి వాళ్ళ నాన్నగారు అంటే భయం అన్నది ఆయనే చెప్పాడు. ఏంటి అలా 3-4 సినిమాలు ఇట్టయినా సరే బయటికి వెళ్ళి వస్తున్నా అంటే ఇంట్లోంచి చిన్నపిల్లలు పారిపోయే మనస్తత్వం ఒకటి ఉంటుంది తెలుసు కదా. అమ్మ నాన్న టార్చర్ భరించలేక పిల్లలు పారిపోతారు, అలాంటి మనస్తత్వమే కదా. అందుకే కదా నెల్లూరులో ఈ చదువు ఎలగబెట్టినంతకాలం అక్కడ అమ్మా నాన్నల సంరక్షణలో బయటికి వెళ్లకుండా కాపాడారని ఆయనే చెప్తుండు. బయటికి వెళ్తే కాల్చి వస్తాడు, కొంప ముంచి వస్తాడనే కదా భయం. ఇది గమనించండి. లేదా ఇంట్రోవర్ట్ ఏమీ తెలియదని చెప్పి ఇంట్లో అయినా పరిరక్షించుకోవడం, ఈ రెంట్లో ఏదో ఒకటి కరెక్ట్ అవుతుంది కదా. మూడోది, నేను 70లో పుట్టాను, ఆయన 71లో పుట్టాడు, నాకన్నా సంవత్సరం చిన్నోడు. మళ్ళీ మనమాట ఒక చిన్న మాట చెప్దాం. నేను పుట్టక మునిపే ఆ మహానుభావుడు దైవాంశ సముద్రుడు పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగంతో రాష్ట్రం ఏర్పడింది. నువ్వు ఏడ తెలుగు తమిళనాడులో చదివి తెరబడిపోయిన చదువు చదివింది ఎలగబెట్టింది ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూడ్, అది మీరే చెప్పారు, నేను కూడా కాదు. నీ ఏ మాస్టర్ కలిసేసాడు, ఏ గులోటి గొలోటి అనేది మాట్లాడేశాడు తెలుగు వాళ్ళని, దానివల్ల మీ మనోభావాలు గయమైపోయింటే అంత చదువు తెరబెట్టేస్తే ఆడే ఉంటే తెలసేరు ఎందుకన్నా సామెతే కదా. అంటే చదువు లేదు, చదువుకు తగ్గ సామర్థ్యానికి తగ్గ ప్రాంతీయ తత్వాన్ని కూడా అడాప్టబిలిటీ లేదు. ఇవాళ మాకు ఈ దేశంలో భాషలు 15 భాషలకి రికగ్నైజ్డ్ ఉంది. పార్లమెంట్లో కూడా ఎవరైనా మాట్లాడాలన్నా మీరు ముందు చెప్తే 15 రికగ్నైజ్డ్ భాషలకి ట్రాన్స్లేషన్స్ ఉంటాయి. అందుకే దానికి ఏం చెప్పారంటే భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పారు. భిన్నత్వంలో ఏకత్వం అంటే మీరు ఏ భాష మాట్లాడినా మనం సమానం అని చూసుకునే కార్యక్రమం. మనోడికి అతిథికి తెలివితేటలు కదా, ఆ సెగ్వేరా, మదర్ తెరిసా ఇవన్నీ ఫోటోలు ఎట్టి మన చిన్నప్పటి నుంచి మోసం చేసుకుని తిరుగుతుంది కదా 2014 నుంచి పార్టీ ఎట్టిన కాడి నుంచి. ఇక్కడ మీరు గమనిస్తే చెగువేరా మనస్తత్వం డాక్టర్ చదివి సమాజంలో కుళ్ళు తీయడానికి ఇచ్చేస్తారు. మరి అదే పని నక్సలైట్లు బీటెక్లు ఎంటెక్లు చదివిన వాళ్ళందరూ వెళ్ళి గల్లట్టుకొని తిరిగితేనే కదా సమాజం వాళ్ళకి తోలు తీస్తుంది. అంటే సమాజానికి హితం కాంది ఏం పని చేసినా వాడు స్పేర్ చేయరు. అంటే అందులో నువ్వు గ్రహించి తెచ్చింది ఏముంది? రెండోది మదర్ తెరిసా త్యాగదనం నిజమే, కౌలు రైతులకు 5 కోట్లు తెచ్చి ఇచ్చావు. మా నాదెండ్ల మనోహర్ గారు ఒకే ఒక్క వ్యక్తి ఆ స్టేజ్ మీద సెన్సిబుల్గా మాట్లాడిన వ్యక్తి. బయటకు వచ్చావు, చెప్పు, నువ్వు 5 కోట్లు తీసి ఇచ్చినావు, అందరికీ సంతోషం, కౌలు రైతులు. మరి బడ్జెట్ ప్రమాదం అసలు కౌలు రైతులకు ఏడు చేస్తున్నావు చెప్పినావా? మరి సేవా తత్పరతలో నువ్వు అవుట్కమ్ డెరవే భిన్నత్వంలో ఏకత్వం గ్రహించినప్పుడు, ఏకత్వం సమాజ సేవా తత్పరత అన్నప్పుడు దీన్ని మళ్ళీ దేంతో పోల్చావు? పెట్టుబడిదారీ వ్యవస్థలు, క్యాపిటలిస్టులు, కమ్యూనిస్టులు, నేను అందరూ మా పిల్లలు, నేను క్యాపిటలిస్టులతోనే పెరిగాను. చెప్పడం రాకపోతే తెలుసుకుని నేర్చుకో. ఎందుకంటే నీ కట్టలు కట్టలు కాగితాలు రాసిస్తారు, నీకు బుర్రలో గుజ్జు లేదు, చదువుకుంది అర్థం అవ్వదు, పైపచ్చి దాన్ని ఆర్టికులేట్ చేసి చెప్పడం అంతకన్నా రాదు. సింపుల్గా చెప్పాలంటే ప్రధానంగా మా ఫ్యామిలీస్ కూడా మా తాత ముత్తాతలందరూ కమ్యూనిస్ట్ భావజాలతో ఆస్తులన్నీ యదాన పెట్టి తగలెట్టి చచ్చారు. చచ్చిన తర్వాత మాకేమీ లేకపోతే మేము సమాజంలో ఒక హితం కోరేవాళ్ళు ఏం చేయాలన్న దగ్గర చదువుకుని 4 రూపాయలు సంపాదించి మేము ఉదాహరణకి క్యాపిటలిస్టులైనా సిఎస్ఆర్ యాక్టివిటీ అని చెప్పి ఒక చారిటీ చేస్తూ ఉంటాం. అంటే దాన్ని మానవతా తత్పరత చాటుకోవడం అంటారు. అలాగే మీరు కూడా చాటుకున్నారు, ఇండస్ట్రీలో సంపాదించారు, 5 కోట్లు ఇచ్చారు. కానీ క్యాపిటలిస్టులు మాడితే క్యాపిటలిస్ట్, I communist becomes capitalist అంటే దానికి ఎగ్జాంపుల్ రామోజీరావు. అది గడపరట్టుకుని దేశాన్ని దోచేసాడు తప్ప ఏ రోజు యత్నం చేసిన పనులు అయితే నాకు కనబడలే. ఇది గమనించుకోమనండి. అంచేత పర్సన్ బికమ్స్ కమ్యూనిస్ట్ క్యాపిటలిస్ట్ అనడానికి లైవ్ కరెంట్ ఎగ్జాంపుల్స్ చెప్పి మాట్లాడండి. అది కాకుండా ఇది ఇంకో మాట ఏమన్నారండి, కడుపు నొప్పి అమ్మ బాధల గురించి చెప్పాడు. అలాగే నాన్న గురించి ఆయన ఒక నాస్తికుడు, కమ్యూనిస్ట్ భావజాలాలు. ఎవరికైనా తప్పే ఉందండి కమ్యూనిస్ట్ భావజాలు, నాస్తికులు. మా తాత ముత్తాతలు కూడా కమ్యూనిస్టులు నాస్తిక భావజాలాలు ఉన్నారు. వాళ్ళే విగ్రహారాధనలు అట్లా లేరు. మా నాన్నమ్మలు అమ్మమ్మలు వాళ్ళు ఏవో తెప్పలు పడ్డారు, దేవుడు దెయ్యం అని చెప్పుకుని వాళ్ళు పూజించి మాకు కాస్త భావజాలాలు ఇచ్చారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలా ఆ నాన్నగారిని కూడా తక్కువ చేస్తావు. ఎందుకంటే చిరుత సినిమా రిలీజ్ చేయాలి, అబ్బాయి మనవడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆయన పరమపదించారు. ఆ పెద్ద ఆయన యొక్క ఔన్నత్యాన్ని కూడా ఎందుకు తగ్గించేస్తారు వీళ్ళు రాజకీయ ప్రయోజనాలు చూడండి. లాస్ట్ అంతా రామనామ స్మరణ, ఏదే కబీర్ సినిమా రామదాస్ సినిమా అంటే ఏదైనా వినొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.